హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టు తొమ్మిదవ తేదీన శ్రావణ శుక్రవారం రోజున నాగపంచమి రాబోతుంది. ఇది నాగులను పూజించడానికి నిర్దేశించిన రోజు. నాగుల పంచమి శ్రావణ శుక్రవారంతో కలిసి రావటం చాలా విశేషం. అయితే ఈ నాగుల పంచమి రోజున ఆడవారు ప్రాణం పోయిన ఈ పనులను చేయకూడదు. కాదని చేస్తే సర్పదేవతల కో సర్పదేవతలకు కోపం వస్తుంది, పేదరికం వస్తుంది, కష్టాలు బాధలు వస్తాయి, అప్పులు అవుతారు, చేతిలో పైసా కూడా మిగలదు. ఈ రోజున తెలియక ఈ పనులు చేస్తే పాములు మీ దగ్గర పగబడతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఇంతకీ నాగపంచమి రోజున ఏ పనులను చేయకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే ఎంతో పవిత్రమైన ఈ రోజున అనగా నాగపంచమితో కలిసి వస్తున్న ఈ శ్రావణ శుక్రవారం రోజున ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు అంటున్నారు. కానీ లేదా ఆకుపచ్చ రంగులో ఉండే గాజులను కానీ తెచ్చుకుంటే చాలా మంచిది అని అవి కూడా మట్టి గాజులై కొని తెచ్చుకోవాలి. ఒక అర డజన్ గాజులైనా లేదా రెండు డజన్ల గాజులు, మూడు డజన్ల గాజులు, ఇలా ఎన్నో కొన్ని గాజులైనా సరే కొని తెచ్చుకోవచ్చు. కనీసం ఒక అర డజన్ గాజులైనా సరే తెచ్చుకోవాలి. ఎందుకంటే ఈ గాజులు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. గాజుల చప్పుడు ఎక్కడ వినబడుతుందో అక్కడ అమ్మవారు ఉంటారు గనుక నాగపంచమితో కలిసి వచ్చిన ఈ శ్రావణ శుక్రవారం రోజున గాజులను కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న గాజులను లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు పెట్టి పూజ చేయండి. మీరు పూజలన్నీ చేసుకున్న తరువాత అమ్మవారి దగ్గర పెట్టిన గాజులను తీసి మీ చేతికి వేసుకోండి. కొంతమంది సోమత ఉన్నవారు గాజులను కూడా తాంబూలంలో పెట్టి ఇస్తూ ఉంటారు. అలా తాంబూలంలో గాజులను పంచుదాం అనుకునేవారు కూడా ఈ రోజున ఎక్కువ సంఖ్యలో గాజులను కొని తెచ్చుకొని అప్పుడు మనం చెప్పుకున్న విధంగా అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి ఆ తర్వాత ఈ గాజులను కొన్ని గాజులను కొన్న గాజులను అనుకొని ఇంటికి తెచ్చుకొని ఐశ్వర్యం వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీకు ఉండే కష్టాలు అన్నీ కూడా పోతాయి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక ఈ రోజున స్త్రీలు అందరూ కూడా గాజులను కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక ఈ రోజున కొని తెచ్చుకోవలసిన రెండవ వస్తువు ఏమిటి అంటే పసుపు కుంకుమలు. అవును, ఈ రోజున ఐదు రూపాయలు పెట్టి చిన్న పసుపు కుంకుమ ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోవాలి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, కానీ ఈ రోజున కొంచెమైనా సరే పసుపును మరియు కుంకుమను ఇంటికి తెచ్చుకోవాలి. కనీసం ఐదు రూపాయలతో అయినా సరే పసుపు కుంకుమ ప్యాకెట్ను కొని తెచ్చుకోవాలి. ఇలా ఈ రోజున పసుపు కుంకుమలను కొని తెచ్చుకోవడం వలన మీ ఇంట్లో కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ ఇంట్లో ఎవరైతే ఆర్థిక సమస్యలతో, అప్పుల బాధలతో బాధలు ఉన్నాయో అవన్నీ కూడా పోతాయి. అమ్మవారి అనుగ్రహంతో మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పెద్ద పెద్ద ధన సమస్యలు కూడా పోతాయి. కనుక ఈ రోజున అందరూ కూడా పసుపు కుంకుమను కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న పసుపు కుంకుమను పూజ గదిలోను పూజ గదిలో పెట్టుకొని పూజలకు వాడుకోండి. మీకు ఇక ఆఖరిగా శ్రావణ శుక్రవారం రోజున తెచ్చుకోవాల్సిన వస్తువు ఏమిటంటే బెల్లం లేదా పంచదార. ఈ రెండిటిలో ఏదో ఒక దానిని కొని తెచ్చుకుంటే మీ జీవితం చాలా మధురంగా మారుతుంది. ఆల్రెడీ మీ ఇంట్లో బెల్లం పంచదార ఉన్నా పర్వాలేదు, కానీ ఈ శ్రావణ శుక్రవారం రోజున బెల్లం కొని ఇంటికి తెచ్చుకోండి లేదా పంచదారను కొని ఇంటికి తెచ్చుకోండి. అంటే కొంతమంది పంచదార వాడరు, ఓన్లీ బెల్లమే వాడుతూ ఉంటారు. అలా వాడేవారు పంచదారను కొని తెచ్చుకోండి. మీరు ఏది వాడితే అది కొని తెచ్చుకుంటే వంటగదిలో పెట్టి వంటల్లోనూ ప్రసాదాల్లోనూ తయారీలోనూ ఈ బెల్లాన్ని పంచదారను వాడండి. ఇలా ఈ రోజున బెల్లం పంచదారను కొని తెచ్చుకుంటే మీ కోరికలు తీరుతాయి. పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. కనుక అందరూ కూడా ఈ రోజున బెల్లము లేదా పంచదారను కొని తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి. గాజులను, పసుపు కుంకుమను, బెల్లంను లేదా పంచదారను ఈ మూడు వస్తువులను కానీ ఈ మూడు వస్తువుల్లో ఏదో ఒక రెండు వస్తువులను కానీ ఈ శ్రావణ శుక్రవారం రోజున కొని తెచ్చుకుంటే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక మీరు కూడా ఈ వస్తువులను కొని తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి. ఈ రోజున ఈ రోజున నాగలితో దుక్కి దున్నరాదు. కూరగాయలు కూడా త్వరగా కారని నివ్వం తెచ్చుకుని కనుక ఈ రోజున కూరగాయలు కట్ చేయడానికి కూడా కత్తిని, పీటను, చాకులను వాడకూడదు. తెలియక వాడితే సర్పదేవతలకు కోపం వస్తుంది. అలాగే ఈరోజు ఎటువంటి పనిముట్లు ఉపయోగించకూడదు. ఈ రోజున బదులుగా ఉండే పనిముట్లు కూడా ఉపయోగించినా కూడా సర్పదేవతలకు కోపం వస్తుంది. అలాగే ఈ నాగపంచమి రోజున ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ పొట్లకాయ కూర వండకూడదు. కాదని వండితే నాగదేవత ఆగ్రహానికి గురి అవుతారు. ఇక ఈ మూడవ తప్పు ఏమిటి అంటే ఈ రోజున ఎవరు కూడా పాములను హింసించకూడదు, పాములను కొట్టకూడదు, పాములను చంపకూడదు. ఈ రోజున ఈ విధంగా పాములను ఇబ్బంది పెట్టిన సర్పదేవతలు మిమ్మల్ని శపిస్తాయి, పేదరికంలో పడిపోతారు. ఈ రోజున నాగపంచమి రోజున కూడా నాగపంచమి రోజున చెయ్యకూడని నాలుగవ తప్పు ఏమిటి అంటే, చాలామంది ఈరోజు పుట్ట దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పుట్టలో గుడ్లు వేస్తూ ఉంటారు. ఈ సాంప్రదాయం ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు కానీ ఇలా అస్సలు చెయ్యకూడదు, పాపం చుట్టుకుంటుంది. పుట్టలో గుడ్లు వేస్తే సర్పదేవతలకు కూడా కోపం వచ్చి మిమ్మల్ని శపిస్తారు. అలాగే పుట్టలో పాలు కూడా డబ్బాలు డబ్బాలుగా పోయకూడదు, ఒక అర గ్లాసు పోస్తే చాలు. నిజానికి నిజానికి పాములు పాలు త్రాగవు. అలాగే ఈ నాగపంచమి రోజున మైల్లో ఉన్న స్త్రీలు పుట్ట దగ్గరకు వెళ్ళకూడదు, ఎలాంటి పూజలు చేయకూడదు. కాదని పుట్ట దగ్గరకు వెళ్ళిన నాగులకు పూజ చేసిన సర్పదోష శాపానికి గురి అవుతారు. ఈ రోజున భార్యాభర్తలు దాంపత్య సుఖానికి దూరంగా ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలి. కాబట్టి ఈ తప్పులు చేయకుండా ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడండి. మీకు ఎంత కష్టం. అసలు శుక్రవారం అంటే ప్రేమ, దాంపత్యం, ఆనందం వంటికి వాటికి చిహ్నం. ఎందుకంటే శుక్రవారం అయినా శుక్రుడు అయినా లక్షణాలను ప్రభ ప్రభావితం చేస్తాడని నమ్మకం. పైగా లక్ష్మీదేవికి సైతం శుక్రవారం ప్రీతికరం. కాబట్టి శుక్రవారం నాడు అమ్మవారిని తలుచుకుంటే అటు అమ్మ వారి అనుగ్రహం అటు అమ్మవారి అనుగ్రహం మరియు గ్రహాల అనుగ్రహం కలుగుతుంది. మరి తెలుసుకున్నారు కదా, ఈ నాగుల పంచమి రోజున ఈ తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి, సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.